తులారాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి తులారాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే చిత్త, స్వాతి, విశాఖ 3 పాదాలు. ఈ తులారాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా వీరికి వ్యక్తుల యొక్క సహకారం బాగుంటుంది. ఆశించిన విషయాల్లో విజయాన్ని సాధిస్తారు. ఏ పనిని మొదలుపెట్టినా ధైర్యంగా మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాల్లో వ్యక్తుల సహకారం బాగుంటుంది. మిత్రులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, వారి సహకారంతో అనుకున్న పనులు అనుకున్న సమయానికి చేయడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటాయి. అలాగే మీ యొక్క వ్యక్తిగత శ్రద్ధ, వ్యక్తిగత ఆకర్షణ, ఆరోగ్యం మొదలైనవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉండడం, ఆగుతూ వచ్చిన పనులను చాలా చక్కగా చేయడం, అలాగే గృహంలో చక్కటి అకేషన్ ఏదన్నా కండక్ట్ చేయడానికంటే ఆధ్యాత్మికమైన విషయాన్ని ఏదన్నా చేయడానికి మీరు కొత్త ప్రయత్నాలు చేయడం అనేది, అంటే భగవంతుడికి సంబంధించింది ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయడానికి ఇంట్లో ప్రయత్నాలు చేయడం, కుటుంబ సభ్యులతో కలిసి ముఖ్యంగా చక్కటి నిర్ణయాలు తీసుకోవడం మొదలైన వాటికి అనుకూలమైన సమయంగా కూడా మనం దీన్ని భావించవచ్చు.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకుంటే విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు. ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాల మీద కొంత ఆశించిన స్థాయిలో సంతృప్తి అనేది లేకపోవడం, వస్తాయి అనుకున్న ధనం సమయానికి రాకపోవడం వల్ల కావచ్చు, లేకపోతే ఎవరన్నా ఏదైనా వాగ్దానం చేస్తే ఆ వాగ్దానాన్ని వాళ్ళు నిలబెట్టుకోలేకపోవడం వల్ల కొంత మీ యొక్క ప్లాన్స్ అటు ఇటు అవ్వడం వల్ల కొంత డిస్టర్బెన్సీ లాగా అవ్వడం అనేది, దానివల్ల మీరు ఎదురు చూసిన ధనం సమయానికి అందకపోవడం వల్ల మరి ఒక చోట మీరు దాని కొరకు ప్రయత్నం చేయడం అనేది, దానివల్ల కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం లాంటిది ఉండడం అనేది, అలాంటివి ఉన్నప్పటికీ కూడా దాన్ని మీరు అధిగమించే ప్రయత్నాలు అనేవి చెయ్యాలి. మానసిక అలజడిని అధిగమించాలి. ముఖ్యంగా దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులు అంటే ఎవరైనా సరే వారు ఏదైనా బహుమానాలు లాంటివి ఇవ్వడం కానీ, లేకపోతే వాళ్ళతో చక్కటి సంభాషణ చేయడం అనేది, లేకపోతే మీరు ఇతరులకి సహకరించడానికి ఏదైనా డొనేషన్స్ లాంటివి ఇవ్వడానికి కూడా ఆస్కారం ఉన్న రోజుగా కూడా దీన్ని మనం భావించవచ్చు.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం. ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యంగా సంఘంలో గౌరవం, గుర్తింపు అనేది ఏర్పడుతుంది. దాంతోపాటుగా మీకు కొత్త ఆలోచనలు అనేవి ఏర్పడడం, ఆలోచనల పరంగా ముందుకు వెళ్ళడానికి మీరు విశేషంగా కృషి చేయడం, అలాగే మీ యొక్క గృహ వాతావరణంలో కానీ మీ వ్యక్తిగత విషయాల్లో కానీ మీకు కొన్ని స్థిరమైన నిర్ణయాలు అంటే కొన్ని మార్పులు చేయడానికి మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు అనుకూలంగా ఉన్నప్పటికీ ముఖ్యంగా ఇతరులతో వ్యవహరించేటప్పుడు ముఖ్యంగా స్త్రీలతో విభేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలంటే మీరు అన్నది ఒకటైతే ఇతరులకి అర్థమయ్యే విధానం వేరేగా ఉండడం బట్టి కూడా కొన్నిసార్లు అపార్థాలు వచ్చే అవకాశం ఉంది కనుక ఏది మాట్లాడినా 1-2 సార్లు ఆలోచించి మాట్లాడడం వల్ల విభేదాలని అధిగమించడానికి అవకాశం అనేది ఒకటి ఉంటుందని ఒకటి గమనించాలి. అలాగే వ్యాపార వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది కూడా మీకు అనుకూలంగా ఉంటుంది.